Hello అండి, this is Sowji. Welcome to Puri and Sowji Sarees. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా బాగున్నారు కదా? మేము కూడా చాలా బాగున్నాం. అండ్ ఈరోజు వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసామండి. ఈరోజు చూపించే శారీస్ వచ్చేసి ఇలా వర్క్ శారీస్ అండి. యాక్చువల్గా మనం వర్క్ శారీస్ కొంచెం తక్కువే చూపిస్తాము. సో ఇవి మనకి వర్క్ శారీస్ వస్తాయి. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి crush tissue fabric, premium fabric అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ మీకు బార్డర్లో వచ్చేసరికి హ్యాండ్ వర్క్ వచ్చిందండి. కట్ వర్క్, కడ్దానా అండ్ పర్ల్ వర్క్ తోటి చక్కగా నీట్గా ఫైన్గా ఫినిష్ అయింది. ఈ వర్క్ ఏమి మీకు గుచ్చుకోదు, అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ, మీకు అస్సలు దానిలో ఇష్యూ ఏమి ఉండదు. ప్రైజ్కి తగ్గట్టే ఉంటుందండి. ఇంకా మేము ప్రైజ్ కూడా చాలా తక్కువ ప్రైజే పెట్టి మీకైతే సేల్ చేస్తున్నాము. అండ్ బ్లౌజ్ కూడా మనకి చక్కగా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. దీనిలో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో మనకి ఎలాగో నెక్స్ట్ వస్తుంది ఫెస్టివ్ సీజన్, దీవాళీ ఉంది. అలాంటి ఫెస్టివ్ వేర్కి చక్కగా యూజ్ అవుతాయండి ఈ శారీస్. చక్కగా మనం నైట్ ఫంక్షన్స్కి వేసుకున్న చక్కగా ఎలిగెంట్గా కనిపిస్తాయి. చక్కగా మనకు వర్క్ శారీస్ యూజ్ చేస్తే కాక్టైల్ పార్టీస్కి కానీ చాలా ఎలిగెంట్గా కనిపిస్తాయండి. సో అలా యూజ్ చేసుకోవచ్చు, మీరు ఫంక్షన్ వేర్గా అన్నా యూజ్ చేసుకోవచ్చు. బట్ నెక్స్ట్ వస్తుంది మనకి చక్కగా దీవాళీ వస్తుంది కదండి, సో వాటికైతే చక్కగా యూజ్ చేసుకోవచ్చండి ఈ శారీస్. నెక్స్ట్ వచ్చేసి ఇలా purechinnonsarees అండి. ఇవి యాక్చువల్గా మనం మళ్ళీ చూపిస్తున్నానండి. ఇవి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే మళ్ళీ వచ్చాయి. సో ఈ షేడ్ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్. మీకు ఆల్రెడీ మీకు వెల్ నోన్ శారీస్, అందరూ కూడా చక్కగా తీసుకున్నారు. చాలా రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ మేము చూపిస్తున్నాము. సో దీనిలో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే రీస్టాక్ చేసామండి. సో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే చక్కగా పర్చేస్ చేసుకోండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు తెలుసు కదా, ఇలా బాందిని బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బాగున్నాయి శారీస్. వెళ్ళిన వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ చాలా మంచిగా ఇస్తున్నారండి. సో మీరు వేర్ చేసి ఆ ఫొటోస్ కూడా మాకు కొంచెం పెట్టారనుకోండి, మేము మీకు ఇష్టం లేకపోతే స్మైలీస్ అయి పెడతాము. పెట్టి మేము ఫీడ్బ్యాక్ కింద కూడా యూజ్ చేసుకుంటాక మాకు బాగుంటుంది. సో మంచి మంచిగా ఫీడ్బ్యాక్స్ పెడుతున్నారండి. క్వాలిటీ కూడా అందరికీ బాగా నచ్చుతుంది అండ్ రిపీటెడ్గా పర్చేస్ చేస్తున్నారు. So thank you for that అండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే పెడతాం అన్నీ కూడాని. మీరు వేరే పేజెస్తో కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు, అసలు ఇష్యూ ఏం లేదు. మీరు ఇదే శారీ వేరే పేజ్లో కంపేర్ చేసినా మీకు ఐడియా వచ్చేస్తుంది. సో మంచి బడ్జెట్ రేంజ్లో, అంటే బడ్జెట్ అంటే మీకు ప్రీమియం క్వాలిటీ శారీస్ మనం ప్రైస్ రేంజ్ ప్రాఫిట్ మార్జిన్ కొంచెం తక్కువ వేసుకొని అయినా మీకైతే ఇస్తాము. సో దానిలో అయితే అసలు ఇష్యూ ఏం ఉండదు. అండ్ మెయిన్ థింగ్ ఇంకోటి ఏంటంటే మీకు వచ్చిన తర్వాత ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ అండి. మీకు ఏమైనా డ్యామేజ్ ఉంటే కనుక రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ అనేది యాక్సెప్టబుల్ అండి. సో ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో అనేది తీసుకోవాలి. ఓపెనింగ్ వీడియో తీసుకుంటే కనుక ఒకవేళ డ్యామేజ్ ఇన్ కేస్ వస్తే రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ అప్లికబుల్ అండి. ఇవన్నీ కూడా పాయింట్స్ నోట్ చేసుకొని చక్కగా బుక్ చేసుకోండి. అండ్ మా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక please subscribe to our channel, like and comment కూడా ఖచ్చితంగా చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే వ్యూ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ బట్ not subscribing అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మేము ముందుకు వెళ్ళటానికి ఉంటుంది. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ శారీస్ వచ్చేసి మనకి క్రష్ టిష్యూ శారీస్ వస్తాయండి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉంటుంది. దీనికి బార్డర్స్లో వచ్చేసరికి ఇలా హ్యాండ్ వర్క్ చేశారనమాట. పర్ల్ అండ్ కర్దానా వర్క్ తోటి మనకి హ్యాండ్ వర్క్ చేశారు. ఇలా స్కాలపింగ్తో ఫినిష్ అయిందనమాట. మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా చిన్న చిన్ని పర్ల్స్ తోటి డిజైన్ అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చాలా మంచి quality, premium quality fabric. And shades అన్నీ కూడా మీకు మెటాలిక్ షేడ్స్లో ఉంటాయి. సో కాక్టైల్ పార్టీస్కి కానీ అండ్ నెక్స్ట్ ఏదైనా ఫెస్టివ్ సీజన్కి ఏమైనా దీవాళీకి కానీ, అండ్ పర్టికులర్గా దీవాళీ అని ఎందుకు చెప్తున్నానంటే మనం నైట్ టైం చేసుకుంటాం కాబట్టి ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్ మనం వేర్ చేసినా కూడా చక్కగా ఫొటోస్ దిగినప్పుడు అప్పుడు కూడా చక్కగా ఎలిగెంట్గా కనిపిస్తాయి అనమాట. మంచి షైన్ ఉంటుంది ఫ్యాబ్రిక్, యాజ్ వెల్ యాజ్ మీకు లుక్ కూడా అంతే ఎలిగెంట్గా ఉంటుంది. చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. వర్క్ వచ్చింది కదా మీ హెవీ వెయిట్ అని అనుకోవచ్చు, బట్ అసలు అలాగేం లేదు. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి శారీస్. లైట్ వెయిట్, మీకు ఫ్యాబ్రిక్కే మీకు కోటా ఫ్యాబ్రిక్ అంత లైట్ వెయిట్ ఉంటుందండి. దానికి మనకి ఇలా పర్ల్ వర్క్ అండ్ కర్దానా వర్క్ వచ్చిందనమాట. చాలా comfortable sarees, light weight sarees అనమాట. అండ్ మీకు కింద వచ్చేసరికి ఒక శారీకి నేను పెడతాను. యాక్చువల్గా ఈ ఫ్యాబ్రిక్ మా క్లయింట్స్ అనమాట, సేమ్ మన ఇంటి దగ్గర ఉన్న వాళ్ళే వచ్చి తీసుకుంటారు. యాక్చువల్గా వాళ్ళు తను వేర్ చేసిందండి. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. పిక్స్ కూడా షేర్ చేశారు. ఇదే శారీ కాదు, బట్ ఈ ఫ్యాబ్రిక్కే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు కొంచెం ఆలోచిస్తారేమో, క్రష్ అంటున్నారు, టిష్యూ అంటున్నారు, ఇలాగని కొంచెం మనకి డిఫరెంట్ థాట్స్ అయితే వస్తాయి. బట్ అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. చాలా క్లాసీగా ఉంటుంది శారీస్. అన్ని శారీస్ కూడా చాలా మంచి షేడ్స్, క్లాసీ షేడ్స్ అనమాట. మీరు వన్స్ వేర్ చేసుకొని చక్కగా వేసుకొని చూడండి, మీకు ఐడియా వస్తుంది. సో ప్లీటింగ్ పోర్షన్ కూడా చూడండి, మీకు అసలు అలా ఫాలో అయిపోద్ది ఫ్యాబ్రిక్. మీకు టిష్యూ అన్నాను కదా అని చెప్పి మేబీ నుంచుంటుందేమో అని అనుకోవద్దు. మీరు ఆల్రెడీ పర్చేస్ చేసుకుంటే ఎవరి దగ్గరన్నా ఓకే. బట్ ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మనకి ఎంత వర్క్ వచ్చి అండ్ ప్రీమియం ఫ్యాబ్రిక్, మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా చిన్న చిన్న పర్ల్ వర్క్ లాగా వచ్చిందనమాట. సో మంచి ఫ్యాబ్రిక్, ఇలా స్కాలపింగ్ చేశారు. మీరు యూజువల్గా ఏదైనా ఫ్యాబ్రిక్ ఇచ్చి బయట స్కాలపింగ్ చేయించుకోండి. ఒక శారీకి ఏదైనా జస్ట్ ఇలాగా స్కాలపింగ్ చేసి ఇవ్వమనండి, మీకు దగ్గర దగ్గరగా 1000 రూపీస్ అన్నా 1000 to 1500 అన్నా ఛార్జ్ చేస్తారండి. బట్ దీనిలో మనకి స్కాలపింగ్ వచ్చింది, దాన్ని హైలైట్ చేస్తూ ఇలా హ్యాండ్ వర్క్ వచ్చింది, పర్ల్ అండ్ కర్దానాతో మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా పర్ల్ వర్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చి ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంది. మొత్తం కూడా బెస్ట్ ప్రైస్కి ఉంది.
అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా రన్నింగ్ పళ్ళు అండి. డిజైనర్ కైండ్ ఆఫ్ శారీ కాబట్టి ట్రాన్స్పరెన్సీ ఏముండదు అసలు శారీకి. మీరు చక్కగా సింగిల్గా కూడా వేర్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింటెడ్ సాటిన్ బ్లౌజ్ వస్తుంది. స్లీవ్స్కి వచ్చేసరికి మళ్ళీ ఇలా మనకి పర్ల్ అండ్ కట్దానాస్ తోటి వర్క్ చేశారు. రెండు స్లీవ్స్కి చక్కగా వర్క్ బ్లౌజ్ వచ్చి వర్క్ వచ్చింది అనమాట. మీకు స్లీవ్కి వచ్చేసరికి మంచి డిజైనర్ కైండ్ ఆఫ్ శారీ అండి. మీరు చక్కగా నైట్ పార్టీస్కి అలా యూజ్ చేసుకోవాలి అనుకుంటే చక్కగా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ప్రీవియస్గా కూడా మనం దీనిలో డిఫరెంట్ డిజైన్స్ అయితే చూపించాము. సో ఇది వచ్చేసి మనకి కొంచెం పర్ల్ అండ్ కర్దానాస్తో రావడం వల్ల కొంచెం హైలైట్ అయింది. యాజ్ వెల్ యాజ్ కొంచెం ప్రైస్ కూడా మనకి ఇంక్రీజ్ అయింది. సో దీని ప్రైస్ వచ్చేసి 2450. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. షేడ్ వచ్చేసి పింక్ షేడ్ ఉంది. ఆనియన్ పింక్లో కూడా మనకి బ్రైటర్ షేడ్ అనమాట. అన్నీ కూడా మనకి డ్యూయల్ టోన్ ఆఫ్ షేడ్స్ అండి. కొంచెం దగ్గర దగ్గర కలర్స్ అయితే నేను చెప్తాను. సో మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా మనకి ఇలా పర్ల్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి ఇలా కడ్దానా అండ్ పర్ల్ డిజైన్ తోటి మనకి హైలైట్ అయింది. కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చింది. బోత్ సైడ్స్ కూడా మనకి ఇలా కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చింది. యాక్చువల్గా ఈ శారీస్ అన్నీ కూడా మనకి మగ్గానికి కట్టి అప్పుడు ఈ వర్క్ అనేది చేస్తారండి. సో దానివల్ల మీకు ఏంటంటే ఇక్కడ ఈ వర్క్ ఉన్న దగ్గర ఓకే, బట్ మీకు ఇక్కడ వర్క్ లేని ప్లేస్లో మీకు కొంచెం హోల్స్ హోల్స్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇవి మనకి ఏదైనా మనకి ఇప్పుడు ఫ్యాబ్రిక్ ఉందనుకోండి, ఫర్ సపోజ్ ఏదైనా బ్లౌజ్ డిజైన్ కానీ అలాగా మనం ఏదైనా ఇచ్చామనుకోండి, మగ్గానికి కడతారు కదా, సో అలాగా మనకి పొడవునా కడతారు అనమాట ఈ శారీస్ని. ఇక్కడ మీకు వర్క్ ఉండబట్టి మీకు తెలియట్లేదు, బట్ ఈ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ ఇక్కడ వరకు వస్తుంది కదా మనకి డిజైన్, ఇలా మనకి నడుం దగ్గర వరకు ఈ డిజైన్ అయితే వస్తుంది. సో అక్కడి నుంచి డిజైన్ ఉండదు, బట్ మనం గట్టిగా లాగి కట్టడం వల్ల మీకు ఇక్కడ కనిపిస్తుందండి, ఇక్కడ హోల్స్ హోల్స్ కింద కనిపిస్తుంది. అది డ్యామేజ్ కాదండి, ఇదంతా కూడా మనకి మగ్గంకి కట్టడం వల్ల ఈ వర్క్ చేయటానికి మనకి మగ్గానికి కడతారు కదా, సో దానివల్ల మీకు కనిపిస్తుంది అంతే. సో ఇది డ్యామేజ్ కింద కన్సిడరేషన్ కాదండి. సో మా వాళ్ళు చూపించారు, సో మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే బుక్ చేసుకునేటప్పుడు కొంచెం నోట్ చేసుకొని బుక్ చేసుకుంటారు కదా. ఈ హోల్స్ అన్నీ కూడా మనకి ఇలా మగ్గానికి కట్టి లాగడం వల్ల మీకు ఇలా హోల్స్ లాగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనకు వర్క్ రాదండి, ఇక్కడ వర్క్ వచ్చిన దగ్గర వర్క్ వచ్చేస్తుంది, అది మీకు కనిపించదు కదా. సో ఇది ఒకసారి చూసుకోండి. అండ్ కమింగ్ టు the పళ్ళు, పళ్ళు వచ్చేసి this is the పళ్ళు, అంటే డ్యామేజ్ కింద కాదని చెప్తున్నాను అంతే. అండ్ పళ్ళు వచ్చేసి this is the పళ్ళు అండి. మనకి ఇలా రన్నింగ్ పళ్ళు వస్తుంది, లేస్ చక్క చుట్టూ వచ్చిందనమాట. చాలా బాగుంది యాక్చువల్గా వర్క్ అయితే చాలా ఫైన్గా ఫినిష్డ్ వర్క్ అనమాట. స్కాలపింగ్ కూడా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి సాటిన్ బ్లౌజ్ వచ్చింది, చక్క కాంట్రాస్ట్లో బ్లౌజ్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా పర్టికులర్గా చూస్తామండి మేము.
ఇలా same satin blouse digital printed వచ్చింది. స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా జరీ బోర్డర్ తోటి ఫినిష్ అయింది అనమాట. సో ఇది కూడా మనకు మగ్గానికి చేయడం వల్ల మనకి హోల్స్ హోల్స్ కింద ఉంటుంది. అది ఏం ఉండదండి, జస్ట్ ఏంటంటే మీకు మేము ఏదో చేసేసాం అని అనుకుంటారు. యాక్చువల్గా ఆన్లైన్లో వీళ్ళు కట్టేసుకున్నారు ఇలాంటివి కూడా ఉంటాయి, అందుకనే చెప్తున్నాం అనమాట. సో స్లీవ్స్కి వచ్చేసరికి మనకి ఇలా బార్డర్తో ఫినిష్ అవుతుంది. So same as it is blouse వేసుకుంటే ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి 2450. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. గోల్డెన్ టిష్యూ కలర్ అనమాట. యూజువల్గా మనకు గోల్డెన్ టిష్యూ శారీస్ ఉంటాయి కదా, సేమ్ అదే కలర్ టోన్లో ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుందండి. కలర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. రెగ్యులర్ కలర్ కూడా కాదు, ఎల్లో అని కూడా నేను చెప్పలేను. గోల్డెన్ టిష్యూ ఉంటుంది చూడండి, యూజువల్గా మనకి టిష్యూ శారీస్లో వచ్చే గోల్డెన్ కలర్ ఉంటుంది కదా, ఆ గోల్డెన్ కలర్లో ఉంది. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి ప్యూర్ టిష్యూస్ నేను అనేది. అండ్ పళ్ళు బార్డర్లో వచ్చేసరికి ఇలా పర్ల్ అండ్ కర్దానా వర్క్ అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఫైన్గా ఫినిష్ చేశారు. మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా చిన్న చిన్ని పర్ల్ డిజైన్ అయితే మనకు వచ్చింది అనమాట. ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ ఉందండి. మంచి డిజైనర్ కైండ్ ఆఫ్ శారీ అండి. చక్కగా క్లాసీగా డీసెంట్గా చాలా బాగుంటాయి శారీస్ అయితే. So and coming to the pallu, pallu వచ్చేసి మనకి ఇలాగా రన్నింగ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మన స్టోర్ ఏలూరులో ఉంటుందండి. కొత్తగా ఎవరైనా చూస్తే వాళ్ళకి కొంచెం ఐడియా ఇవ్వటానికి చెప్తున్నాను. సో ఎవరైనా దగ్గరలో ఉండి వచ్చి చూసుకోవాలి అనుకుంటే వచ్చి చూసుకోవచ్చండి. ఒకసారి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అయితే కనుక లొకేషన్ అనేది షేర్ చేస్తాము. సో అప్పుడు మీరు వచ్చి కావాలనుకుంటే వచ్చి చూసుకొని ఫ్యాబ్రిక్ అది చూసుకోవచ్చు చక్కగా. మా ఇంటి దగ్గరలో అయితే చాలామంది ఇంటికి వచ్చే తీసుకుంటారు. మేము ఎక్కువ ఆన్లైనే డీల్ చేస్తామండి. సో ఏలూరులో ఉండి ఏమన్నా మనకి ఇప్పుడు ఫ్యాబ్రిక్ చూసి కానీ తీసుకోము, ఎలా ఉంటుందో తెలియదని కొంచెం భయం ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళు చక్కగా దగ్గరలో ఉంటే కనుక you can visit us అండి. లొకేషన్ అయితే షేర్ చేస్తాము, ఒకసారి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సాటిన్ బ్లౌజ్ వస్తుంది, ఇలా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. సో శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదండి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. శారీస్ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి కలర్ అయితే, చాలా యూనిక్గా ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి 2450. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. షేడ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. రేర్ కలర్ షేడ్ అనమాట. గ్రీన్ షేడ్, సీ గ్రీన్ ఆ టోన్ ఆఫ్ షేడ్లోకి వస్తుంది. అన్నీ కూడా మీకు మెటాలిక్ షేడ్స్ అండి, dual tone of shades. So చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మీరు డ్రేప్ చేసినా కూడా చాలా ఎలిగెంట్గా ఉంటాయి. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి ఇలా పర్ల్ అండ్ కర్దానా తోటి హ్యాండ్ వర్క్ అయితే చేశారు. మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా చిన్న చిన్ని బుటీస్ అయితే వచ్చాయి. ఇదంతా కూడా పర్ల్ బుటీస్ లాగా డిజైన్ చేశారు అనమాట. స్కాలపింగ్ వచ్చింది బార్డర్లో. సో మీకు ప్లీట్స్ పెట్టుకున్నారనుకోండి, చక్క దగ్గరగా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు సింగిల్గా వేర్ చేయొచ్చు, ట్రాన్స్పరెన్సీ ఏం లేదు. అసలు చాలా లుక్ ఇస్తాయండి శారీస్. సింగిల్గా వేర్ చేస్తే మంచి డిజైనర్ కైండ్ ఆఫ్ లుక్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి this is the పళ్ళు అండి. మనకి ఇలాగా రన్నింగ్ పళ్ళు వస్తుంది. ఇదంతా కూడా ఫోర్ సైడ్స్ కూడా మనకి పర్ల్ లేస్ అయితే వస్తుంది అనమాట. లేస్ కాదు ఇది, వర్కే, ఇదంతా కూడా వర్క్ అనమాట. మగ్గానికి కూడా కట్టారు, చూపించాను కదా మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేసి సాటిన్ బ్లౌజ్, సేమ్ కలర్ కాంబినేషనే బట్ డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. స్లీవ్స్కి వచ్చేసరికి పర్ల్ అండ్ కడ్దానా వర్క్ అయితే ఫినిష్ చేశారు. So this is the blouse. Same as it is blouse వేసుకుంటే చాలా బాగుంటుందండి శారీ. మీకు సేమ్ కలర్ కాంబినేషన్ వచ్చినా ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ కాకపోయినా కూడా చాలా బాగుంటాయండి sarees. This is the outlook. కానీ మనం వెరీ పర్టికులర్ కదా, మనకి ఈ డిజైనే కావాలి, అలాగే కావాలి. So this is the outlook. So దీని ప్రైస్ వచ్చేసి 2450. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. షేడ్ వచ్చేసి మనకి ఏం షేడ్ అనొచ్చు మీకు, ఎలాగైతే లావెండర్ షేడ్లోనే కొంచెం డిఫరెంట్ టోన్ ఆఫ్ షేడ్ అనమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి మనకి ఇలా స్కాలపింగ్ చేశారు, కడ్దానా అండ్ పర్ల్ తోటి స్కాలపింగ్ అయితే వచ్చింది. ప్రతిదీ కూడా చాలా నీట్గా ఫైన్గా ఫినిష్ అయ్యి ఉంటాయండి. సో దాని మీద చిన్న చిన్ని పర్ల్స్ తోటి మనకి డిజైన్ అయితే వచ్చిందనమాట. సో ఈ డిజైన్ కూడా నేను ఇక్కడ దగ్గర దగ్గరగా వచ్చింది కదా, మీకు ప్లీట్స్ దగ్గరకు వచ్చేసరికి దీన్ని నేను చూపించలే మీకు యాక్చువల్గా. ఈ డిజైన్ వచ్చేసరికి మనకి హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి. కింద నుంచి సగం నుంచి పర్ల్స్ అయితే ఇలా డిజైన్ వచ్చిందనమాట. ఈ పైన ప్లెయిన్ ఉంటుంది. సో అన్ని శారీస్కి ఉండేదే, బట్ ప్రీవియస్గా నేను చూపించలేదని చూపిస్తున్నాను అంతే. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు. మనకి ఇలాగా రన్నింగ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి కొంచెం షేడ్ వచ్చి బీజ్ కోరా షేడ్లా ఉంది యాక్చువల్గా, అలా అని కూడా కాదు, గ్రేలో కూడా లైట్ షేడ్ ఆఫ్ గ్రే అనమాట. కొంచెం కాంట్రాస్ట్లో కూడా డిఫరెంట్ కాంట్రాస్ట్ వచ్చింది అనమాట. డిజిటల్ ప్రింట్ వచ్చింది బట్ కాంట్రాస్ట్లో కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. This is the outlook. So దీని ప్రైస్ వచ్చేసి 2450. ఈ శారీస్ వచ్చేసి మనకి purechinnonsarees అండి. ఇవి మీకు ఆల్రెడీ వెల్ నోన్ శారీస్, మనం రిపీటెడ్గా చూపిస్తున్న శారీస్. సో కొన్ని ఫ్యూ కలర్ కాంబినేషన్స్ అయితే మళ్ళీ మనం రీస్టాక్ అయితే చేసాము. సో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే చక్కగా బుక్ చేసుకోండి. సో ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాము. సో మీరు పర్టికులర్గా ఒకే కలర్ కాంబినేషన్ అనుకుంటే కనుక you can wait అండి. బట్ కొన్ని కలర్ కాంబినేషన్సే మనకి రీస్టాక్ అయితే అయినాయి. సో ఈ కలర్ వచ్చేసి మనకి జాముని కలర్ అండి. పర్పుల్ షేడే, పర్పుల్లో కూడా కొంచెం మనకి జామున్ మిక్సెడ్ షేడ్లా ఉందన్నమాట. సో మీకు దగ్గర దగ్గరగా ఉంటాయి, కొంచెం కలర్ షేడ్స్ అన్నీ కూడా దగ్గరగా ఉంటాయి అన్నమాట. సో ఇది చూడండి, కొంచెం మనకి ఇది వేరే కలర్ కానీ దీని మీద కొంచెం లైటర్ టోన్ ఆఫ్ షేడ్ అనమాట. బాగుంది. అన్నీ కూడా మీకు కొంచెం ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ పిక్ చేసుకోవచ్చు. సో మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా ఇది వచ్చి సిల్వర్ జరీతో ఫినిష్ అయింది, ఇది వచ్చి గోల్డ్ జరీతో ఫినిష్ అయింది. బోత్ సైడ్స్ కూడా 1 ఇంచ్ ఆఫ్ జరీతోటి మనకి మీనాకారి వీవ్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఉంటుందండి, లైట్ వెయిట్.
ప్రీమియం ఫ్యాబ్రిక్ అనమాట, ప్యూర్ చినోన్ శారీ. ఈ శారీస్ కూడా మీరు బయట చూసే ఉండొచ్చు మార్కెట్లో. బయట మార్కెట్ కన్నా మా దగ్గరే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు సేమ్ అదే ఫ్యాబ్రిక్, అదే లుక్, అంతే గ్రాండ్ లుక్ ఇస్తుంది. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు కంపేర్ చేసుకోవచ్చు, బయట మార్కెట్లో ప్రైస్ కూడా మనం కంపేర్ చేసుకోవచ్చు. మీరు కంపేర్ చేసుకుంటున్నారు, సో అందుకనే మనం రీస్టాక్ అయితే రిపీటెడ్గా చేస్తున్నాం అనమాట. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి మనకి ఇలా జరీ వీవింగ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is the blouse. This is the blouse అండి. ఇది బాందిని బ్లౌజ్ అండి. మనకి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా bandhani weaving blouse, brocade blouse అనమాట. మొత్తం కూడా దీని మీద బాందిని వీవ్ వచ్చి చక్కగా దీనిలో ఎలిఫెంట్ బూటీస్ ఉన్నాయి, పీకాక్ బూటీస్ ఉన్నాయి. చాలా రిచ్ లుక్ ఇస్తుంది అసలు. ఎగ్జాక్ట్ బ్లౌజ్ మనం స్టిచ్ చేయించుకుంటే ఇంకా అసలు మగ్గం అవసరంలో ఏం అవసరం లేదండి. ఇదే మీరు సేమ్ ఇదే బ్లౌజ్ వెళ్ళి మీరు ఏదైనా ఫ్యాబ్రిక్ స్టోర్కి వెళ్ళి తెచ్చుకోండి, మీకు దగ్గర దగ్గరగా మినిమం టు మినిమం 1500 అయినా ఛార్జ్ చేస్తారండి. 1 మీటర్ బ్లౌజ్కి మీకు 1500 ఇదే క్వాలిటీలో మీకు కావాలంటే ఖచ్చితంగా ఛార్జ్ చేస్తారు. మేము మా పిల్లలకి లంగాలు అలా స్టిచ్ చేస్తాం కదా, పైన ఈ బ్లౌజ్ మగ్గం చేయించడం ఎందుకులే, ఇలాంటి కొంచెం గ్రాండ్గా కనిపించే బ్లౌజ్ ఏమన్నా పిక్ చేద్దామని అనుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా 1500 చెప్తున్నారండి. 1 మీటర్ 1500 చెప్తున్నారు. సో అదంతా కూడా మీకు శారీ విత్ బ్లౌజ్ వచ్చింది. చాలా మంచి reasonable price. You can compare with బయట మార్కెట్లో కూడా మీరు కంపేర్ చేసుకోండి, అసలు నో ఇష్యూ అనమాట. చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాము. సో మీకు లుక్ వచ్చేసి మేమేం క్వాలిటీ తక్కువ కూడా ఏమి ఇవ్వమండి, ఎగ్జాక్ట్గా మంచి క్వాలిటీయే, ప్రీమియం క్వాలిటీయే ఇస్తాం మీకు. అసలు మీకు దానిలో ఇష్యూ లేదు. మీరు వాట్సాప్లో కనుక వచ్చినా కూడా మీకు స్టేటస్లో చూసినా అర్థమైపోద్ది. ఇదే శారీస్ రివ్యూస్, ఈ శారీసే కాదు ఏ శారీ అయినా చాలా పర్టికులర్గా క్వాలిటీ విషయంలో కానీ మీకు ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుందా, లేకపోతే డిజైన్ బాగుంటుందా, పర్టికులర్గా ఉందా, చూజీగా ఉందా లేదా అన్నీ చూసుకొనే మేము సెలెక్ట్ చేస్తాము. సో మీకు అసలు ఇష్యూ ఏమి ఉండదు. So this is the outlook. So దీని ప్రైస్ వచ్చేసి 2450. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి, సారీ, ఈ కలర్ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ షేడ్లో ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. యాక్చువల్గా మెహందీ గ్రీన్ ఒకటి, బ్రౌన్ షేడ్ ఒకటి, బ్రౌన్ కాఫీ బ్రౌన్ షేడ్ అంటున్నారు. కాఫీ బ్రౌన్ అయితే అసలు మంచి ట్రెండింగ్లో ఉందండి. మేము రీస్టాక్ చేయటానికి ట్రై చేసాము, బట్ ఆ కలర్ షేడ్ అయితే ప్రస్తుతం లేదు. సో మీరు కాఫీ బ్రౌన్ షేడ్ గురించి వెయిట్ చేయాలి అనుకుంటే you can wait అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి శారీస్. అంటే పర్టికులర్గా ఇప్పుడు మనం ఒక కలర్ తీసుకున్నాం అనుకోండి, ఒక కలర్ అలా ట్రెండ్ సాగిపోద్ది అనమాట. మనం ఏ డిజైన్లో ఆ కలర్ తీసుకొచ్చినా అది చక్కగా పిక్ చేసేస్తారు. సో ఇప్పుడు ప్రస్తుత ట్రెండీ కలర్ ఏంటంటే కాఫీ బ్రౌన్. ప్రీవియస్గా మేము చూపించినప్పుడు ఆరెంజ్ షేడ్ బాగా ట్రెండీగా ఉండదండి. ఇప్పటికీ ఆరెంజ్ పిక్ చేస్తున్నారు, but mostly coffee brown pick చేస్తున్నారు. ఇప్పుడు ట్రెండీ కలర్ అనమాట.
సో ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ షేడ్తో ఫినిష్ అయింది. బార్డర్స్లో వచ్చేసరికి సిల్వర్ అండ్ గోల్డ్ జరీ తోటి ఫినిష్ అయింది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా మనకి pure chinon, premium quality fabric. And బార్డర్స్లో వచ్చేసరికి ఒక 1.5 ఇంచ్ ఆఫ్ జరీ మీనాకారి వీవింగ్ తోటి ఫినిష్ అయింది. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the pallu, zari weaving pallu. So till the end వరకు కూడా మీకు ఈ లైన్స్ అయితే ఉంటాయి. మేము ఆల్రెడీ పర్సనల్గా కూడా ఈ శారీస్ నేను ఆరెంజ్ తీసుకున్నా, పూరి అయితే రెడ్ షేడ్ తీసుకుందండి. చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. మా చిన్న పాప బర్త్డే కానీ, అంటే సెకండ్ బర్త్డే అండి, దానికని చెప్పి తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది యాక్చువల్, చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి శారీస్. అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రాండ్ లుక్ అంతా మనకి బ్లౌజ్కే పెట్టేవచ్చండి. ఇంక మనం మగ్గం ఏమీ చేయవసరం లేదు, చక్కగా నీట్గా స్టిచ్ చేయించేసుకొని మంచి జ్యువెలరీ వేసుకుంటే హైలైట్ అయిపోతాం. So this is the outlook. Blouse bandhani blouse వచ్చింది. సో దీని ప్రైస్ వచ్చేసి 2450. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. షేడ్ వచ్చేసి మనకి వంకాయ కలర్, ఆ షేడ్ అంటారు కదా, కొంచెం వంకాయ కలర్ కూడా కాదు, దాని మీద కొంచెం లైటర్ టోన్ ఆఫ్ షేడ్. మీకు చూపించాను కదా, కొంచెం దగ్గర దగ్గర టోన్సే, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. సో బోర్డర్స్లో వచ్చేసరికి silver zari and gold zari weaving తోటి మిడిల్లో లైన్స్ లాగా వచ్చింది. ఇది టిష్యూ అండి. యాక్చువల్గా టిష్యూ అయినా మీకు ఎంత ఫాల్ ఉందో చూసారా, ఎందుకంటే ప్రీమియం ఫ్యాబ్రిక్ కాబట్టి. బోర్డర్స్లో వచ్చేసి బోత్ సైడ్స్ కూడా 1 inch of zari border both sides కూడా రన్ అయింది. ఒక శారీకి ప్లీట్స్ పెట్టి చూపిస్తాను మీకు ఐడియా వస్తుంది కదా ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందండి. క్వాలిటీ చూసుకోండి ఒకసారి. మంచి ఫాల్ ఉన్న ఫ్యాబ్రిక్, మంచి రివ్యూస్ ఇస్తున్న ఫ్యాబ్రిక్, సేమ్ మంచి మీకు మీరు ఏదైనా దానిలో చూసినా ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రికే మనకి ఈ ప్రైస్లో ఉంది. సో మీకు ప్లీటింగ్ పోర్షన్ వచ్చేసి ఇలా ఉంటుంది, చక్కగా మంచిగా ఫాలో అవుతాయి ప్లీట్స్ కూడా. అండ్ పళ్ళు వచ్చేసి this is the పళ్ళు అండి. మనకి ఇలాగా జరీ వీవింగ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is the blouse, bandhani blouse, same అదే కలర్ కాంబినేషన్ అండి. దీని మీద చక్కగా elephant buti design, parrot design వచ్చింది అనమాట. దగ్గర దగ్గరగా మీకు 1 మీటర్ వరకు బ్లౌజ్ అయితే వస్తుంది. Heavy brocade blouse. This is the outlook. So దీని ప్రైస్ వచ్చేసి 2450. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. షేడ్ వచ్చేసి పింక్ షేడ్ అనమాట. కొంచెం మనకి బేబీ పింక్ టోన్ షేడ్ మీద కొంచెం బ్రైటర్ షేడే ఉంది. Not hot pink అండి, హాట్ పింక్ షేడ్ వేరే ఉంది. సో ఇది మనకి light tone of pink shade, చాలా బ్యూటిఫుల్గా ఉంది. డిఫరెంట్ టోన్ ఆఫ్ పింక్ అనమాట. మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా silver and gold zari lines లాగా వచ్చింది. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి 1 inch of zari border meenakari స్టైల్లో వీవ్ అయింది. క్లాసీ శారీస్ అండి, చాలా బాగుంటాయి. అండ్ లైట్ వెయిట్ ఉంటాయి, కంఫర్టబుల్. మీరు ఎన్నిసార్లు అన్నా కట్టుకోవచ్చు అనమాట. తీసి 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 ఎన్నిసార్లు అయినా కట్టుకోవచ్చు, కంఫర్టబుల్గా ఉంటాయి. అండ్ పళ్ళు వచ్చేసి this is the పళ్ళు. ఇవన్నీ పార్టీ వేర్ శారీస్ కాబట్టి ఖచ్చితంగా డ్రై వాష్కి ఇచ్చుకోండి. మీరు బాగా వేర్, I mean బాగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వేర్ చేస్తే కనుక డ్రై వాష్కి ఇవ్వండి. లేదు అనుకుంటే చక్కగా ఐరన్ చేసేసి మళ్ళీ వేసేసుకోండి. మోస్ట్లీ అందరూ అలాగే చేస్తారు.
సో జస్ట్ ఐడియా లేని వాళ్ళకి చెప్తున్నాను. సో మీరు ఇంకా జాగ్రత్తగా చేసుకోగలను అనుకుంటే షాంపూ వాష్ చేసుకోవచ్చు, బట్ మోస్ట్లీ డ్రై వాష్కి ఇవ్వటాకే ట్రై చేయండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ షైన్ పోయింది అనుకోండి, మనం ఎంత ఖర్చు పెట్టి వేస్ట్ అయిపోతుంది money. So this is the outlook. Pure fabrics కాబట్టి కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. This is the outlook. So దీని ప్రైస్ వచ్చేసి 2450. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ షేడ్ వచ్చేసి మనకి డార్క్ పర్పుల్ షేడ్తో ఫినిష్ అయింది. కొంచెం ఈక్వల్ టు వైలెట్ కలర్ షేడ్లో ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా silver and gold zari weaving తోటి ఫినిష్ అయింది. Fabric is too comfort and light weight అండి. ఇంత జరీ వచ్చేసి మనకి ఎంత వచ్చినా కూడా, ఎంత గ్రాండ్ లుక్గా కనిపించినా కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ బార్డర్స్ వచ్చేసి మనకి 1 inch of zari border both sides కూడా రన్ అయింది. అండ్ పళ్ళు వచ్చేసి this is the పళ్ళు అండి. మనకి ఇలా జరీ వీవింగ్ పళ్ళు వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి సేమ్ అదే వైలెట్ కలర్ అనుకోండి ఈక్వల్గా, అంటే కొంచెం దగ్గర షేడ్స్ కాబట్టి నేను అలా చెప్తున్నాను. So this is the blouse. మనకి ఫుల్ బ్రొకెట్ వీవింగ్ బ్లౌజ్ వస్తుంది. ఈ వీవింగ్ కూడా మీకు మేబీ మేము లైనింగ్ వేయించుకున్నా కొంతమంది గుచ్చుకుపోయేది కూడా ఉంటుందండి, కొంచెం మనకి తక్కువ కాస్ట్ అయితే, బట్ చాలా ఫైన్గా చాలా మెత్తగా ఉంది వీవ్ కూడా. So this is the outlook. So దీని ప్రైస్ వచ్చేసి 2450. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. షేడ్ వచ్చేసి మనకి మంచి వైన్ షేడ్తో ఫినిష్ అయింది. అండ్ మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా same silver and gold zari lines లాగా వచ్చింది అనమాట. ఇదంతా కూడా మనకి టిష్యూ వస్తుంది, సిల్వర్ టిష్యూ, గోల్డ్ టిష్యూ అలా వస్తుంది అనమాట. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి మనకి 1 inch of zari border both sides కూడా రన్ అయింది. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సింగిల్గా కూడా డ్రేప్ చేయొచ్చండి. పూరి అయితే చక్కగా సింపుల్గా సింగిల్గా వేర్ చేసింది. నేను ప్లీట్స్ పెట్టుకున్నా చాలా బాగుంది. సింగిల్గా వేర్ చేసినా కూడా చక్కగా ట్రాన్స్పరెన్సీ లేదు. సేమ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి మీకు లైట్గా ట్రాన్స్పరెన్సీ ఉన్న కొంచెం ఉంటుందేమో, లైట్గా ట్రాన్స్పరెన్సీ ఉన్న మనకు సేమ్ కలర్ బ్లౌజ్ కాబట్టి ఆడ్గా అయితే అస్సలు ఉండదండి. అండ్ పళ్ళు వచ్చేసి this is the పళ్ళు. మీరు చక్కగా సింగిల్గా డిజైనర్ కైండ్ ఆఫ్ వేర్లా వేసుకోవాలి అనుకుంటే చక్కగా సింగిల్గా కూడా వేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is the blouse అండి. సేమ్ అదే కలర్ కాంబినేషన్తో బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. మొత్తం కూడా weaving, fine finishing of weaving. This is the outlook. So దీని ప్రైస్ వచ్చేసి 2450. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ షేడ్ వచ్చేసి మనకి రాణి పింక్ షేడ్తో ఫినిష్ అయింది. చాలా బాగుందండి పింక్, మంచి bright colour combination. So silver and gold zari, silver gold zari అలా ఫినిష్ అయింది అనమాట. సో మీకు వీడియోలో క్లారిటీగానే ఉంది కదండి. అండ్ బార్డర్స్లో వచ్చేసి 1 inch of zari border, both sides కూడా మీనాకారి జరీ వీవింగ్ తోటి ఫినిష్ అయింది. Back side of the fabric కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఒకలాగే వీవ్ అయి ఉన్నాయన్నమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు అండి.
మనకి ఇలా టిష్యూ పళ్ళు, అదే జరీ వీవింగ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is the blouse. మనకి ఇలా బాందిని బ్లౌజ్ అయితే వస్తుంది. సేమ్ అదే colour combination, hot pink colour shade, Rani pink. This is the outlook. This is the outlook. So దీని ప్రైస్ వచ్చేసి 2450. చూసారు కదండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియోలో చూపించిన శారీస్ అన్నీ కూడా మీకు నచ్చాయని అనుకుంటున్నా. చక్కగా purechinnonsarees and glass tissue మీద మనకి హ్యాండ్ వర్క్ వచ్చిన శారీస్, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మనకి మళ్ళీ మళ్ళీ డ్రేప్ చేయాలని అనిపిస్తుంది. మంచి పార్టీవేర్ శారీస్ అండి. మనకి నెక్స్ట్ వస్తుంది ఫెస్టివ్ సీజన్ కాబట్టి మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు అన్ని శారీస్. మీరు వేర్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు టూ గుడ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఆ ఎలిగెన్స్ కూడా మీకు అంతే బాగా కనిపిస్తుంది. మీరు పెట్టిన ప్రతి రూపీ కూడా మీకు చక్కగా కౌంట్ అండి. ఎందుకంటే అంత మంచి బ్యూటిఫుల్ శారీస్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో I క్యాచీగానే తీసుకొస్తాం, చాలా పర్టికులర్గా తీసుకొస్తామండి. సో మీకు ఏదైనా నచ్చితే కనుక వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద యాజ్ వెల్ యాజ్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసాం. సో ఎవరైతే వీడియో టిల్ the end వరకు చూస్తున్నారో అండ్ మా శారీస్ బాగా నచ్చుతున్నాయి వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు బట్ not subscribing అండి. మాకు కొంచెం ఉత్సాహం వస్తుంది మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే. సబ్స్క్రైబ్ చేసుకోండి. మా శారీస్ మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.